Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారు జాగ్రత్త. డిసెంబర్ 31 వరకు మీకు ప్రమాదం పొంచి ఉంది. ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకూడదు అని గ్రహాలు హెచ్చరిస్తున్నాయి. ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకూడదు. మీరు ఏ నక్షత్రంలో పుట్టారో దాని ఆధారంగా ఈ సూచనలు మరింత ప్రభావం చూపుతాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తును కాపాడే వీడియో. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మేషరాశి వారు ధైర్యవంతులు, ముందుకు దూసుకెళ్లే స్వభావం కలవారు. కానీ కుజగ్రహం ఆధిపత్యం వల్ల ఆవేశం, తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. డిసెంబర్ చివరి వరకు గ్రహస్థితులు కొన్ని ప్రదేశాల్లో ప్రమాద సూచనలు చూపిస్తున్నాయి. నక్షత్రాల ఆధారంగా వాటి ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. అశ్విని నక్షత్రం వారికి కొత్త ప్రయాణాలు, దూర ప్రాంతాలు తప్పించుకోవాలి. భరణి నక్షత్రం వారికి గందరగోళమున్న ప్రదేశాలు, పెద్ద జను సమూహాలు దూరంగా ఉండాలి. కృతికా నక్షత్రం వారికి అగ్ని, యంత్రాలు, ప్రమాదకర వస్తువులు ఉన్న ప్రదేశాలు దూరంగా ఉండాలి. ఈ మూడు ప్రదేశాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. పెద్ద జన సమూహాలు ఉన్న ప్రదేశాలు అనగా ఫంక్షన్లు, ర్యాలీలు, పెద్ద మార్కెట్లు ఇలాంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండడమే ఎంతగానో మంచిది. అగ్ని లేదా యంత్రాల్లో సంబంధం ఉన్న ప్రదేశాలు అనగా ఫ్యాక్టరీలు, కిచెన్, ఫైర్ వర్క్స్ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు అనగా కొత్త నగరాలు, తెలియని ప్రదేశాలు, రాత్రి ప్రయాణాలు తగ్గించడం ఎంతగానో మంచిది. వీటికి కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. అశ్విని నక్షత్రం వారు ఉదయం సూర్యుడికి నీరు సమర్పించండి. భరణి నక్షత్రం వారు శివాలయంలో దీపం వెలిగించండి. కృతికా నక్షత్రం వారు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజ చేయండి. ఇప్పుడు మనం 6 ఇంద్రియ హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయి అనేవి చూద్దాం. మేషరాశి వారు డిసెంబర్ చివరి వరకు చాలా నిర్ణయంతో మంచి నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటివన్నీ మీరు చూస్తారు. ఏదైనా ప్రదేశానికి వెళ్ళే ముందు మనసులో చిన్న సందేహం వస్తే అది గ్రహాల సంకేతం. అశ్విని నక్షత్రం వారికి ఈ సంకేతాలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు గ్రహస్థితి విశ్లేషణ ఏ విధంగా ఉందో చూద్దాం. కుజుడు రాశి అధిపతి కావడంతో ఆవేశం పెరుగుతుంది. శని ప్రభావం వల్ల అజాగ్రత్తగా తీసుకున్న నిర్ణయాలు ప్రమాదానికి దారితీస్తాయి. కృత్తికా నక్షత్రం వారికి ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఆధ్యాత్మిక రక్షణ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూద్దాం. భరణి నక్షత్రం వారు శుక్రగ్రహ ప్రభావం వల్ల భావోద్వేగంగా బలహీనపడే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం ద్వారా రక్షణ పొందవచ్చు. మంత్రం ఓం శ్రీహ నమః రోజు 11 సార్లు జపించండి. వీరికి గృహ పరిహారాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇంటి ముందు తులసి మొక్క పెంచడం, గోమయం దీపం వెలిగించడం, ఎరుపు రంగు వస్త్రం ధరించడం ద్వారా కుజ ప్రభావం అనేది శాంతిస్తుంది. పురాణ ఉదాహరణలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఒక పురాణ ఉదాహరణ అనేది మనం ఒకసారి చూద్దాం. మహాభారతంలో అర్జునుడు కూడా మేషరాశి లక్షణాలు కలవాడే. అతని ఆవేశం, ధైర్యం కానీ సరైన సమయంలో కృష్ణుని మార్గదర్శనం వల్ల ప్రమాదం తప్పింది. ఇదే సందేశం, జాగ్రత్తగా ఉండండి. పరిహారాలు పాటిస్తే ప్రమాదం అనేది తప్పుతుంది. ఇప్పుడు గ్రహచార ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాం. డిసెంబర్ చివరి వరకు కుజుడు మరియు శని మధ్య ఉన్న యతి మేషరాశి వారికి ఆవేశం పెంచుతుంది. అశ్విని నక్షత్రం వారికి కొత్త పనులు ప్రారంభించడంలో ఆటంకాలు రావచ్చు. భరణి నక్షత్రం వారికి ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త అనేది అవసరం. ఇక దృష్టి దోషం అలానే రక్షణ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ కాలంలో మేషరాశి వారు దృష్టి దోషం ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం అనేది ఉంది. ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలు కట్టి ఉంచడం ద్వారా ఈ దోషం అనేది తగ్గుతుంది. కృతికా నక్షత్రం వారికి ఇది ప్రత్యేకంగా అవసరం. ఇక సమయ జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. రాత్రి 9 గంటల తర్వాత ప్రయాణాలు తగ్గించడం చాలా మంచిది. అశ్విని నక్షత్రం వారికి ఉదయం 6 నుండి 8 గంటల మధ్య కొత్త పనులు ప్రారంభించడం మంచిది. భరణి నక్షత్రం వారికి మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు మధ్య నిర్ణయాలు తీసుకోవడం తప్పించాలి. ఇక ప్రత్యేక మంత్రాలు కూడా ఉన్నాయి నక్షత్రాల వారీగా. కాబట్టి ఇప్పుడు నేను నక్షత్రాల వారీగా ప్రత్యేక మంత్రాలు కూడా చెప్తాను. అశ్విని నక్షత్రం వారికి ఓం అశ్విని దేవతాభ్యాం నమః అనే మంత్రాన్ని పఠించాలి. భరణి నక్షత్రం వారికి ఓం యమాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కృతికా నక్షత్రం వారికి ఓం అగ్నయే నమః అనే మంత్రాన్ని పఠించాలి. రోజుకు 11 సార్లు జపించడం ద్వారా రక్షణ అనేది పొందుతారు.
పురాణ గాథలలో పోలిక కూడా ఈ సమయానికి మనం అనుకూలించవచ్చు. అశ్విని దేవతలు వైద్య శక్తి కలవారు కాబట్టి ఆరోగ్య జాగ్రత్తలు తప్పనిసరి. యముడు భరణి నక్షత్ర అధిపతి కాబట్టి ఆత్మ నియంత్రణ అవసరం. అగ్నిదేవుడు కృతిక నక్షత్రానికి అధిపతి కాబట్టి అగ్ని సంబంధిత ప్రదేశాలు దూరంగా ఉండాలి. రాశి ఫలితాలలో లోతైన విశ్లేషణకు వస్తే గనక డిసెంబర్ 31 వరకు మేషరాశి వారికి అనుకోని సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది. అశ్విని నక్షత్రం వారికి ఆరోగ్య సమస్యలు, భరణి నక్షత్రం వారికి ఆర్థిక ఒత్తిడి, కృతికా నక్షత్రం వారికి వారి కుటుంబ కలహాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక ప్రయాణ సూచనలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ కాలంలో విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాల ప్రయాణాలు తప్పించుకోవాలి. అశ్విని నక్షత్రం వారికి కొత్త ప్రాజెక్ట్ కోసం ప్రయాణం వాయిదా వేసుకోవడం మంచిది. భరణి నక్షత్రం వారికి రాత్రి ప్రయాణాలు అనేవి ప్రమాదకరం. ఇక మనం హెచ్చరిక సంకేతాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. తరచుగా వస్తున్న చెడు కలలు లేదా అనుకోని శబ్దాలు, ఇవి గ్రహాల హెచ్చరికలు. కృతికా నక్షత్రం వారికి అగ్ని సంబంధిత కలలు వస్తే ఇది ప్రమాద సూచన. ప్రత్యేక పరిహారాలు ఏంటో నక్షత్రాల వారీగా ఇప్పుడు మనం చూద్దాం. అశ్విని నక్షత్రం వారు ఉదయం సూర్యుడికి నీరు అర్పించండి. భరణి నక్షత్రం వారు శివాలయంలో బెల్లం, పాలు సమర్పించండి. కృతికా నక్షత్రం వారు అగ్నిదేవునికి నైవేద్యం సమర్పించండి. జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి కుజుడు అధిపతి కావడంతో ఆవేశం ఎక్కువ. డిసెంబర్ చివరి వరకు శని ప్రభావం వల్ల ఆవేశం ప్రమాదానికి దారితీస్తుంది. ఈ కారణంగా నేను పైన చెప్పిన మూడు ప్రదేశాలకి దూరంగా ఉండమని సూచిస్తున్నారు. మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. గ్రహాలు హెచ్చరిస్తున్నాయి, కానీ పరిహారాలు మీకు రక్షణ ఇస్తాయి. మరిన్ని రాశి ఫలితాలు, నక్షత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభం.